డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరులకు ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యువత కూడా ఉపాధి ఉద్యోగాల విషయంలో ఈ రాష్ట్ర యువతే ప్రజా ప్రభుత్వ నిజమైన నిర్మాతలు కాబట్టి వారికి భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మొదటి ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసింది. మూడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ప్రైవేటు రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టించింది. ఈ రాజీవ్ అభయ హస్తం పథకం కింద సివిల్ చదివే వారికి ఆర్థిక సహాయం అందిస్తా ఉన్నాం. తెలంగాణను ట్రిలియన్ డాలర్ ఎకనామీ స్టేట్ గా మార్చాలని ఆ లక్ష్యంతో పెట్టుకొని ముందుకు నడుస్తా ఉన్నాం. విద్యా వ్యవస్థల్లో విప్లవాత్మకమైన మార్పుకు శ్రీకారం చుట్టాం. ఇరవై ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూళ్ళ నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. మన రాష్ట్రంలో యాభై ఎనిమిది పాఠశాలల నిర్మాణం చేపట్టాం. పాఠశాలల అభివృద్ధికి విద్యా కమిషన్ ను కూడా ఏర్పాటు చేశాం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం రాష్ట్రంలో నిరుపేదలకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఏర్పాటు చేశాం. రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటికే గృహ నిర్మాణాలు ప్రారంభమై నిర్మాణ దశలో దశలను బట్టి లబ్ధిదారుల ఖాతాల్లో నగదు కూడా జమ చేయడం జరుగుతా ఉంది. ఇదే విధంగా చెంచులకు ఇందిరమ్మ ఇల్లు, గిరిజన ప్రాంతంలోని చెంచులకు పదివేల గృహాలను కేటాయించడం జరిగిందన్నమాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గిరిజనుల భూములను సాగునీరు, విద్యుత్ సదుపాయానికి ఇందిరమ్మ సౌర గిరిజన వికాసం అని కార్యక్రమం ఏర్పాటు చేసి అందరికి కూడా సౌభాగ్యవంతంగా తీర్చిదిద్దే కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. అవైలబుల్ స్కూల్ స్కీమ్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గాను ఈ సంవత్సరంలో లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేసిన ప్రైవేటు పాఠశాలలందు గిరిజన విద్యార్థులకు కార్పొరేషన్ విద్యను హాస్టల్ వసతితో పాటు అందించడం ఒక్కటే కాకుండా ఇట్టి విద్యార్థులకు ఒక్కొక్కరికి విద్యార్థి రూపాయలు నలభై రెండు వేల రూపాయల చొప్పున మంజూరు కూడా చేస్తున్నామన్నమాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
అంబేద్కర్ ఓవర్సీస్ విద్యార్థి నిధి ద్వారా విదేశాలలో చదివే మన జిల్లా గిరిజన విద్యార్థుల కొరకు ఇరవై లక్షల ఉపకార వేతనం కూడా కేంద్ర ఆర్థిక సహాయం చేయడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా నారాయణపేట జిల్లాలోని రెండు నియోజకవర్గాలలో క్రిస్మస్ మరియు రంజాన్ పండుగ విందు సందర్భంగా రెండు నియోజకవర్గాలకు గాను మొత్తం ఎనిమిది లక్షల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది. ముస్లిం మహిళలకు ఇందిరమ్మ మహిళా శక్తి శక్తి పథకం కింద కుట్టు మిషన్లు నారాయణపేట, మక్తల్ మరియు కొడంగల్ నియోజకవర్గాల మొత్తం ఒక వెయ్యి మూడు వందల డెబ్బై రెండు కుట్టు మిషన్లను లబ్ధిదారులకు అందించడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను ఈ విద్యా సంవత్సరానికి వెనుకబడిన తరగతి ఇంటర్మీడియట్ కోర్సు నుండి డిగ్రీ, పీజీ విద్యార్థులకు గాను బీసీ మరియు ఈబీసీ మొత్తం ఆరు వేల రెండు వందల నాలుగు మంది విద్యార్థులు నిల్వ సామర్థ్యం పెట్రోల్ బంకులు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిచే నారాయణపేట పట్టణం నందు ఈ సదుపాయాలు ఏర్పాటు చేసి కోటి ముప్పై లక్షల వ్యయంతో ప్రారంభించడం తెలియజేస్తా ఉన్నా. మహిళలచే విజయవంతంగా నడుస్తున్న ఈ పెట్రోల్ బంక్ ప్రగతి బాటలో ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని కోరుతూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. అప్రమత్తంగా ఉంది, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరితో కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.